రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడు కోనేటి రాజు అధ్యక్షతన వృత్తిదారుల సమస్యలపై కాకినాడ సుందరయ్య భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రజకులకు సామాజిక రక్షణ చట్టం వెంటనే అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయాలని డిమాండ్ చేశారు. కేజీ నుంచి పీజీ వరకు రజకుల పిల్లలకు ఉచిత విద్య అందించాలని కోరారు. అదేవిధంగా రజక కార్పొరేషన్ కు ప్రతి సంవత్సరం రాష్ట్ర బడ్జెట్లో కనీసం 1000 కోట్ల రూపాయలు కేటాయించాలని, ఆ నిధులతో ప్రతి రజక కుటుంబానికి 90% సబ్సిడీతో 3 లక్షల రూపాయల రుణాలు బ్యాంకుల ద్వారా మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. రజక వృత్తిదారులకు నెలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించాలని, సామాజిక సేవా వృత్తి నిర్వహిస్తున్న రజకుల శ్రమను గుర్తించి 50 సంవత్సరాలు పూర్తయిన వారికి వృద్ధాప్య పెన్షన్లు మంజూరు చేయాలని కోరారు. వృత్తి చెరువులు, దోబీఘాట్ స్థలాలపై రజకులకే పూర్తి హక్కు కల్పించాలని, యువతకు ప్రతి జిల్లాలో స్కిల్ ట్రైనింగ్ సెంటర్ల ద్వారా శిక్షణ ఇచ్చి ఆధునిక యంత్రాలతో ఆదరణ 3 పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని కోనేటి రాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పలు వృత్తిదారులు, ప్రతినిధులు పాల్గొన్నారు.
రజక వృత్తిదారుల సంఘం మహాధర్నా 20వ తారీఖున మా తాడేపల్లిలో జరుగుతోంది. దానికి ముందు అన్ని జిల్లాల్లోనే కూడా రౌండ్ టేబుల్ సమావేశం వేసి ఈ మహా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎందుకంటే రజకులకి వాగ్దానాలు, అనేక వాగ్దానాలు చేసి మరి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఇచ్చిన వాగ్దానాలన్నీ పక్కన పెట్టి దాని మీద చంద్రబాబు జ్ఞాపకం కూడా లేకుండా పోయింది. మరి ఇప్పుడు లోకేష్ని కలిసాం, చంద్రబాబుని కలిసాం, పవన్ కళ్యాణ్ కూడా కలిసి, అయ్యా మీ కూటమి ఇచ్చిన హామీ మా రజకులకి సుమారు ఏంటంటే రాష్ట్రంలో 25 లక్షల మంది రజక వృత్తి మీద ఆధారపడి ఉన్నారు. ఈ వృత్తిదారులందరికీ కూడా మీరు ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఈ హామీగానే ఉంది తప్ప ఏమీ కూడా అమలు కాలేదు. కాబట్టి మీరు వెంటనే మాకు రజకులందరికీ కూడా రక్షణ చట్టం చేయాలి, 50 సంవత్సరాలు నిండిన వాళ్ళు పెన్షన్ ఇవ్వాలి. అలాగే ఎందుకంటే ధోబీ ఘాట్లు ఖాళీ స్థలాలకి పర్మనెంట్ పట్టాలు ఇవ్వాలి. మా పిల్లల చదువు వెనకబడిపోతున్నారు కాబట్టి కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యుత్ కల్పించాలి అని దాని మీద మరి ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు ఇవాళ ప్రారంభమవుతున్నాయి కాబట్టి బడ్జెట్ సమావేశాల్లో మా అంశాన్ని కూడా లేవనెత్తి రజకులందరికీ కూడా 200 యూనిట్లు కరెంటు కూడా ఇవ్వాలని, రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని, 50 సంవత్సరాల నిండు పెన్షన్ సౌకర్యం కూడా ఇవ్వాలని అనేక సమస్యల మీద ఈ మహాధర్నా రేపు 20 తారీఖు జరుగుతుంది. అందులో భాగంగా ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోని కూడా రౌండ్ టేబుల్ సమావేశం చేసి వృత్తిదారులందరినీ మరి సమన్వయం చేసి మాకు మద్దతుగా రజక వృత్తిదారుల ధర్నాని జయప్రదం చేయడానికి మరి అందరూ పూనుకోవాలని ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం వేసాం. ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం కోనేటి రాజు జిల్లా అధ్యక్షుడు.